ఎంట్రన్స్ అంట ఇది. పర్ పర్సన్ 30 రూపీస్ అంట, కార్కి 50 రూపీస్ అంట. ఒకవేళ బస్ అయితేనేమో 100 రూపీస్ అట్లా ఉన్నాయి ఎంట్రీ టికెట్.
ఇవన్నీ షాపింగ్ మాల్స్ ఇట్లా ఉంటాయి. మోడల్ అందరు ఉన్నాయా? మనుషులకి ఇట్లా బట్టలు అయితే బ్యాగ్ ప్యాంటు.
ఈసారి బ్యాగ్ వేసుకో సార్.
ఈ బ్యాగ్ ప్యాంటు చూసి బుల్లమ్మో.
ఇప్పుడు షర్టు డౌన్ షోల్డర్ షర్టే ఉంది.
ఇక్కడ పిల్లర్ రాకంట
కొబ్బరిలో
గదే పిల్ల వాడు తీసలేడు ఈరోజు.
మస్తు ఉంది అంకుల్, బాగా బ్యాక్ సైడ్
ఏం ఏతులు ఆతులు అవి బట్టల రేట్లు అవి తక్కువ. మేము ఇప్పుడు డౌన్ షోల్డర్ ఇచ్చినాం 2 170.
ఈ మనిషిని తీసుకుని ఎవరు నీ బ్యాగ్ ప్యాంటు చూసి బుల్లమ్మ.
ఇక్కడ పిల్లర్ రాక చూడండి ఎంత బాగుంది.
నైట్ ప్యాంట్.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోటో దింపరా భరత్ దాన్ని.
ఆ రోజు వచ్చే మంచిగా.
మా శివన ఒక మామిడికాయ గ్లాస్ ఇప్పి అంటే పిల్లలేదు గాయస్.
ఇక గిదే గ్లాస్ దెబ్బగా అవుతారు అంతా.
అంటే ಎಷ್ಟು నా మామిడికాయ? అంటే ಎಷ್ಟು నా మామిడికాయ? గునా కేవ్స్ వచ్చేసినాం. స్పేస్ అయితే ఏడలేదు, ఇట్లా ల్యాండ్ చేసినాం. కాకపోతే ఇక్కడ కొంచెం డేంజరస్ ప్లేస్ ఒక్కటి మిస్ అయింది. అద్దం అక్కడ అనడం. పాండి చలో. ఎక్కుతా కానీ ఎక్కుతా ఎందుకు ఇట్లా చేస్తారు మీరు? దొబ్బరానా? మీరు ఉన్నారుగా దొబ్బనికే.
Number 4444. Hi guys, మేము Guna Caves వచ్చినాం.
Guna Caves వీడియోలు ఇంట్రొడక్షన్ శివాన మళ్ళీ ఇచ్చిండు ఒకటి.
పెట్టినోడు మనకాడ
గునా కేవ్స్లో ఎంత ట్రాఫిక్ ఉంటుంది, పబ్లిక్ కొంచెం ఎక్కువ ఉంది, రష్.
కాబట్టి ఇట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్లో వచ్చినప్పుడు అట్లే వాటర్ చూస్తారా? అంటే
వచ్చినాం ఇక్కడ ఏందో స్పెషల్ మనకి
భలే ఆన్లో ఉంటారు
చూద్దాం. అందరు ఎందుకు మొత్తుకుంటారు అడుకో.
సుభాష్
ఏమంటారు సుభాష? మనం కూడా అరుద్దాం ఆలోచనతో పోయి.
వీళ్ళని ముందర పంపించు, మనం ఇంటికి కూడా మరి వీడియో తీసి
ఏం చెట్టు నాయన, ముళ్ళు ఎర్రగా ఎట్లుంది, ముట్టుకోవద్దు పా.
వద్దు మళ్ళా.
ఏదంట అది, ఏదంట అది ముట్టుకోవద్దు. చెప్పు ఇప్పుడు చెప్పు. ఎట్లురా భరత్, నువ్వు కూడా ఇంటికున్నావురా దండగా. మేము అరగా వీడియోలు తీసుకుంటే నో అబ్జెక్షన్ కదా.
No objection.
చూడడానికి వచ్చారు స్కూల్లో కాలేజ్ నుంచి వచ్చారు వీళ్ళంతా.
పూరా చోటా ఆద్మీ మామూలుగా అరుస్తలేరు. మన మొత్తం కేరళ, తమిళనాడు, తెలంగాణలో ఎవరు కనిపిస్తలేరు మనకి. మనం కూడా గుట్టలకి ఫోటోలు దిగుదాం ఏర్లు. పా మనం హిల్ టాప్లో పోదాం పా, ఏర్లు ఏడున్నాయి ఆడ హిల్ టాప్లో వస్తుంది పా. పా భయ్యా
ఇక్కడ పోవాలి చెప్పు. ఇదే ఇక్కడ పోయట్లేదు.
ఇట్లా పోయి ఇట్లా వద్దాం పా.
ఆడ నుంచి ఉంటారు.
అక్కడ ఉండేది చూడు స్ట్రైట్గా కదా కేవ్స్ లోపలికి గుహలు.
కేవ్స్ అవి
పైకి ఎక్కుదాం పారి. మెల్లగా రా. అటు నుంచి ఎక్కుదాం
నా ఇటుకి ఇది దెబ్బతీసింది నన్ను.
ఇది తాగించిందా?
ఇది Gani truck vlogger from Gangapur, Gani truck vlogger from Gangapur. మనం ఎవరు వీడియో తీస్తలేరు, వీళ్ళేమో మొత్తుకుంటారు బ్యాక్గ్రౌండ్ లో, ఇదేమో బ్యాక్ జారుతుంది, మామూలుగా లేదు. మళ్ళా
చెట్టు ఏర్లు వదిలేవయ్యా.
కింద పడకుండా ఇట్లా పెడతారండి.
ఇవి కేసు
గుహనా ఇది కూడా
కింద పడకుండా ఇట్లా జాలి పెడతారు.
అందులో ఆడ గిరిగేసి జారి పడతాడు.
ఇది జారి పడకుండా ఇట్లా పెడతారు. కింద ఇవి పడతాయి ఇంట్లో ఆడ పడని
పాడుకోంప మూలకొంప వద్దు, మనకి సెట్ కాదు, ఇట్లా పోదాం. కేవ్స్ ఉంటాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి ఫ్రెండ్స్, చాలా అప్రమత్తంగా ఉండాలి. కొంచెమే అవుతుంది కానీ ఎంతకైనా మంచి, మన మంచికి అప్రమత్తంగా ఉండాలి. The heaven.
చూడు.
క్యా హై భయ్యా? ఏం లేదు, మొత్తం సింగిల్ రాక్ కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఇదంతా పోతే ఇదంతా లోయ, పెద్ద లోయ
చేస్తాం
మొత్తం. ఇదంతా మంచే, అంటే మేఘాలు.
వస్తాను ఇద్దరు అటు
Guna caves అయిపోయింది చూసేది. ఏం లేవు ఈడ బొయ్యారాలు తప్ప, ఏం లేవు ఈడ బొయ్యారాలు తప్ప. కాకపోతే మందర్లు మనం వచ్చి చూడాల్సిందే. మంచు అంతా పైకి వస్తుంది ఇప్పుడు. మాసాయి నగరం నాయన నువ్వు లొకేషన్లు చూపిస్తుంటే ఛాన్స్ ఎప్పుడు ఫోన్ దాంట్లోకి ఏబుది అవుతుంది. మంకీ బ్రో, చింపు బ్రో, ఏంది
ఇలా ఇలా పట్టుదాన్ని.
దాని మీద కూర్చొని ఫోటో దిగాలి.
ఇంకా అట్లా చేసి గాల్లో వాడు కొట్టుకోపోతారని ఇట్లా చేసిర్రు. దారా బారా నడుచుకుంటూ ఇట్లా కాదు అట్లా ఉందా వాళ్ళు అడ్డం వచ్చారు మనకు. దా
పా
బీ కేర్ఫుల్.
బీ కేర్ఫుల్ అంటావో లాస్ట్ మనమే పడతాం అందులో కానీ, కేర్ఫుల్ అంటావో లాస్ట్ మనమే పడతాం అందులో కానీ. అయ్యా ఉన్నాయి.
మనోడు స్కూల్ డ్రెస్ వేసుకొని టై పెట్టుకొని కింద లాగేసుకొని వచ్చు. స్కూల్ డ్రెస్ వేసుకొని టై పెట్టుకొని కింద లాగేసుకొని వచ్చు. వాడు ఇక్కడ లేదా నిజంగా బ్రో స్కూల్ డ్రెస్ వేసుకున్నా, టై పెట్టుకున్నాడు, అంగీకాడికి టోప్ పెట్టు. ఎట్లా వస్తుంది మెల్లగా ఇటు సైడ్ వస్తుంది పైకి. పోదాంపా పెడతా. స్టార్ట్ చేసినావా మామ? ఇప్పుడు వచ్చేసి మనం Guna Cave వచ్చినాం మామ. కాకపోతే ఇక్కడ ఏర్ల కన్నా కేరళలో ఎక్కువ అని మా భరత్ గారు అయితే చెప్పిండు అనమాట. ఇంకా దూరం పోయిన వాడు వీడియో తీస్తున్నాను. మస్తుంది మా Guna Cave అయితే విజిట్ చేయండి మామ, తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు అయితే పక్కా. మామ ఇప్పుడైతే మా శివన్ అయితే మామిడికాయలు ఇప్పిస్తాడు మామ. ఇప్పుడు షాప్ కాడికి పోతున్నాం రండి మీరు వీడియో అట్లేదు లైన్ లైన్ ఉండండి.
అది కింద తీయాలా?
మామ మామిడికాయలు అయితే తీసుకున్నాం మామ. శివన్న మాట వరుస కన్నందుకన్నా ఇప్పిస్తాను అనమాట. అందుకే శివన్ అంటే నాకు చాలా ఇష్టం మామ. సూపర్ ఉంది టేస్ట్ అయితే, విత్ మసాలా కాబట్టి.
లాగు చూద్దాం.
Guna caves అయిపోయింది, ఇప్పుడు పైన్ ఫారెస్ట్ వెళ్తున్నాం. ఏంది ఇది వచ్చేసి వన్ వే, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళడానికి లేదు, ఇంకా ముందరికి వెళ్ళడం. మనం ముందర ఇంకేమేమి కనిపిస్తుంది చూసుకుంటూ చూసుకుంటూ పోయి మళ్ళీ కొడైకెనాల్ పోవాలి.
మ్యాప్స్
మ్యాప్స్ వర్కౌట్ అవ్వవు. పైన్ ఫారెస్ట్ వచ్చినాము, ఇంకొక మనుషులు కూర్చున్నారు అట్లా చెట్ల కింద పోయి ఫోటోలు దిగాలి అంతే. ఏం లేదు లొకేషన్. లొకేషన్ ఏం కాదు, వన్ వే నాకు
ఎవరు అడగకపోతే
వేడిగాలి వచ్చింది అప్పుడే అడుగుదామంటే సుర్రు చల్లకెళ్ళి. ఇక్కడ కూడా లొకేషన్ బాగుంది. Muir Point was earlier known as 4 Mile Road, named after Sir Thomas Muir, who constructed the Goshen Road. Offers amazing views and valleys. సిగ్గులేదారా దున్నపోతా నవ్వుతున్నావేటి? ఆకాశంలో ఉండే మేఘమాలికలు మన పక్క నుండి వెళ్తున్నాయా?
ఏముందిరా గణేష్?
ఆపిన వాళ్ళని అడుగురు, తోలుకొచ్చిన వాళ్ళని అడగండి భయ్య.
దీని పేరు ఏం పేరు? అదే కావాలి. టక టక టక.
మోయిర్ పాయింట్ ఇది వచ్చేసి ఇక్కడ ఏం లేదు, పాపం 1929లో ఎవరో రోడ్ వేసారంట, ఇన్వెంట్ చేసారంట. సో అందుకనేసి కొంచెం మంచి వ్యూ పాయింట్స్ లాగా ఉండేటట్టు క్రియేట్ చేసారు 3 వ్యూ పాయింట్స్. ఏం లేదు, మేఘమాలికలు తప్ప.
దున్నపోతుంది.
దున్నపోతు దున్నపోతు. డాల్ఫిన్ నోస్ వచ్చినాం ఇప్పుడు. ఏడ చూసినా మంచు ప్రపంచం మునిగిపోయింది చలికాలం అయినందుకు. ఘోరంగా మంచు తప్ప ఏం లేదు చూడడానికి. ఇక్కడ కూడా అదే మొత్తం మంచు నిండిపోయింది మంచుతో.
ఆ పిల్లవి నన్ను ఎక్కడ ఒప్పిస్తున్నాడే ఏ అంత సీరియస్.
పా కిందకి ఇంకా లేదా? ఉందా? ఉందా?
ఉంది.
లొకేషన్ బాగుంది. ఇంకా ఈడ ఎండపొలుపు వచ్చింది, ఈడ వచ్చింది ఎండపొలుపు, చాలా డౌన్కి వచ్చినాయి. ఓకే, డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
Wow bro, still photo
back side చూడండి ఎంత వస్తుంది మంచు, మొత్తం
super నా ఫోటో.
మొత్తం మంచు.
కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ down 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 కిందికి. ఇక్కడ వాటర్ ఫాల్స్ చిన్నగా ఫ్లో అవుతున్నాయి వాటర్ కొంచెం. ఇట్లా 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 కిందికి వెళ్తున్నట్టున్నాయి. ముందర పోతే మొత్తం మంచుతో నిండుకున్నది.
కరెంట్ ఉందన్నా? అదే ట్యాబ్ పెడితే
మొత్తం ఆకాశం సూటిగా ఉన్నాం మనం. ఇంకో ఆకాశంలో మనకు సూటిగా ఉన్నాయి కరెక్ట్గా. అంతా మంచిగా ఉంది కానీ వెనకాల మీ నక్సలైట్ల గుడిసెలు ఉన్నాయి. రాత్రిపూట నక్సలైట్లు ఉంటారంట దానిలో.
అవతార్ ఫ్రెండ్స్
అది ఉంది అది ఉంది అని వస్తే ఏముంది రైడా?
అగో డాల్ఫిన్
వచ్చింది ఇప్పటిప్పట్లో మొత్తం నిండు కుండలాగా మారిన మంచు మా చుట్టూ. మరి కొద్దిసేపట్లో మమ్మల్ని ఎత్తుకోబో కబుర్లు మాట్లాడుకుందాం మంచి మంచులా. ఇంకో ఇప్పుడైతే ఏం లేకుండా ఇంకా ముందర నుంచి ఎట్లా పోతుంది, మా ముందర నుంచి మొత్తం నిండుకుంది మంచు. ఇప్పుడే ఇప్పుడే జస్ట్ మినిట్స్లో. ఇందాక ఈ గుట్టలో నాకు అనిపించింది బ్యాక్ సైడ్, ఇప్పుడు బనిగాడి గుట్టలో కనిపిస్తలేడు, అంత మంచు వచ్చింది ఒకటేసారి.
మొత్తం మేఘాలు పోయినాయి, అంచిపోయినాయి మంచి.
ఆ నక్సలైట్లు మీదకి వెళ్ళి చూస్తారు, మరి కొద్దిసేపు అట్లా గుడిసెల కాడికి లేపేస్తారు.
వీళ్ళ దిగుతాను గనిలాగా.
మొత్తం మంచుతో కూడుకున్నది ఆల్రెడీ ఫ్రెండ్స్.
ఏంది ఆశ్చర్యానికి లోనైనా నేను?
మరి కొద్దిసేపట్లో ఇక్కడ వర్షం పడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి.
ఏయ్ ఆశ్చర్యం
వర్షం పడే ప్రభావం కూడా ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు డాల్ఫిన్ నోస్ కాడికి వెళ్ళి 2-3 ఫోటోలు దిగి మళ్ళీ 1 కిలోమీటర్ అప్ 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 అనుకుంటూ పోతే కార్ వస్తుంది, కార్లో పోయి కూర్చోవాలి.
ఆశ్చర్యానికి ఆనందానికి మధ్యలో ఉన్నాము. Down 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 line ఏం కదా బన్నీ.
వచ్చేసి డాల్ఫిన్ నోస్ అంట.
అదేరా డాల్ఫిన్ వస్తుంది, అదే వ్యూ పాయింట్.
ఏం లేదు అసలు, అనేది లేదు.
ఆడ కూర్చోదాం అక్కడ.
ఇంకా మెల్లగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇందాక చెప్పిన విధంగానే వాతావరణం అయితే వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఇక వర్షం నేను మొదలవుతున్నా అంటుంది. ఏం లేదు, వాన పడుతుంది ఇంకా మెల్లగా. ఇంకో ఏం లేదు, అటు ఇటు అంతా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. చలో పంపారి. అన్న వాళ్ళు ఆడొస్తున్నారు కానీ చిల్ విత్ మ్యాగీ చేయించుకున్నాం. ఈ గుట్టల మధ్యలో ఆకాశం మధ్యలో తినాలి ఆశ చాలా. స్పైసీగా బాగా చేసిన అన్న, మస్తుంది ఇక్కడ.
50 రూపాయలు పడుతుంది.
డాన్సర్ అక్కడ మళ్ళీ తింటుండు, అలిగిండు డాన్సర్ గాడు. ఫోటో తీయలే అని అలిగిండు. మా వాళ్ళు లాగర్ పని అయిపోయింది అనుకుంటారు. అవకాశం ఎంత అయిపోయింది ఆడ.
ఘట్టమైన ఘట్టాన్ని ఎక్కాలంటే మా వల్ల అయ్యే పనిలో లేదు. రా బ్రో ఎక్కడ ఉందా?
బండి ఓవర్లోనే పార్.
అమ్మా.
తినేటప్పుడు మంచిగా రెండు రెండు ప్లేట్లు వేస్తారు.
ఆల్మోస్ట్ వచ్చేసినాం. సచ్చి బతుకుతున్నాం ఎక్కడికి, మామూలుగా దమ్ము వస్తలేదు.
హౌసింగ్ సర్వీస్ అయిందా?
ఇంగో అందరు నడుమలు పట్టుకురు. ఇంకా పైకి చాలా ఎక్కేది, ఎక్కుకుంటూ వస్తున్నాం.
చెంపర్ ప్లేట్
కానీ
చెంపర్ ప్లేట్ మళ్ళీ
డాల్ఫిన్ నోస్ ఎట్లుంది మీ ప్రయాణం?
దూరంగా ఉంది.
భయ్యా మీ ప్రయాణం ఎట్లుంది డాల్ఫిన్ నోస్ దగ్గర? వచ్చిపోయే ప్రయాణంలో ఎలాంటి అడ్డంకులు ఎదుర్కొన్నారు మీరు? మీరేం ఎదుర్కోలేదా?
చాలా ఎదుర్కొన్నాం.
నువ్వు ఎదుర్కొన్నా లేదా? గైస్ డాల్ఫిన్ నోస్ దగ్గరికి అయితే వచ్చినాం. మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది. ట్రెక్కింగ్ చేయాలి కొడైకెనాల్ అని అనుకుంటే పక్కా ఇక్కడికి రావాల్సిందే, మస్తు విజిట్ అనమాట. ఇంకో శివన్ననే అలసిపోయాడు, మామూలుగా అలసిపోలే.
ఏ అదేది కేబుల్
అందరం ఆల్మోస్ట్ ఎండుకు వచ్చినాం.
కేబుల్
Now we are doing boating. 4+2 తీసుకున్నాం. ఫోటోగ్రాఫర్లు ఉన్నాక మనకేంది, 5 మంది, ముగ్గురు ఒకదాని ఎక్కుదాము, ఇద్దరు ఒకదాని ఎక్కుదాము అని తొక్కుడే తొక్కుడు పెడల్స్, మామూలుగా తొక్కం పెడల్స్. 4+2.
ఇక్కడ తీరా ఫోర్త్
గైస్ బోట్ అయితే తీసుకున్నాం. ఇంకా మేము ఇద్దరమే, మా ఇద్దరితోనే వాళ్ళు పోటీ పడలేకపోతున్నారు మా బోట్ స్పీడ్కి. చూసుకోరి మా బోట్ ఎట్లా అవుతుంది. భయా ఏమే సైలెంట్ అయిపోయింది బోటు, పోతలేదు. చూస్తున్నావు పొగలు ఎట్లా వస్తుందో. చిల్లు బాగుంది.
వెనక పడరాలు ఏడున్నావు? ఓకే ఓకే, తిన్నావా?
ఏమైంది బండి అక్కడ వస్తలేవు ఎందుకో?
ఇగో ఇలా బండి గుంజుతలే.
ఓయ్ వాటర్ వచ్చినారు గడ, వాటర్ వచ్చినాయి పారా. బ్రో మస్తు ఫీల్ ఉందన్నమాట. Enjoying, we are enjoying Kodaikanal. ఎలా ఉంది శివనా బోటింగ్? How is?
బాగుంది కానీ దూరం ఇడుతుంది తగ్గు తగ్గి. బాగుంది కానీ దూరం ఇడుతుంది తగ్గు తగ్గి.
ఆగు మెల్లగా ఇద్దరం పెడలు చేద్దాం. My partners go, వీళ్ళు ముగ్గురికేమో 5 మంది బోటు తీసుకున్నాం, మేము ఇద్దరికేమో ఇద్దరు బోటు, నలుగురికి ఇద్దరు బోటు మేము తీసుకున్నాం. ఇంకా మా టైం కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ 30 minutes దాకా అయితే తిరిగి తిరిగి వచ్చినాం అదంతా. వాళ్ళ వాటర్ ఫాల్స్ ఉంది కానీ మేము పోయినప్పుడు ఓపెన్ చేయలేరు అనమాట. దరిద్రం మాది, అదే బాగాలేదు మా దరిద్రం అనమాట.
మంచిగా వచ్చింది.
ఒక రౌండ్ వేద్దాం వాటర్ ఫాల్స్ దాకా.
పోలేం, టైం లేదు.
ఎంత ఉంది టైం? ఎక్కువ అయితే ఏమంటారు?
ఏమన్నారు పైసలు కట్ చేసుకుంటారు.
ఎక్స్ట్రానా? ఎంత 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 కట్ చేసుకుంటారో తెలియదు కానీ సరే గైస్ ఇంక వెళ్తున్నాం.
బాయ్ ఎవరు
నెక్స్ట్ వచ్చేసి దానిలోకి వెళ్ళాలి, 7D cinema నీకు పోవాలి.